Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new west facing 3 BHK individual హౌస్ని చూస్తున్నాం. చాలామంది అడుగుతున్నారు కదా, 3 BHK house కావాలి west facing అని. సో ఇది పడమర ఫేసింగ్ త్రిబుల్ బెడ్రూమ్ కలిగిన house, న్యూ house, కొత్త house, బాగుంది చూడండి, స్కిప్ చేయకండి. అండ్ దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే దీని ఆపోజిట్గా కూడా స్ట్రీట్ ఎండింగ్ అనమాట. సో పక్కన వాల్ ఉంది కదా, సో ఇటువైపుకి ఏమి వెహికల్స్ ఉండవు. సో మన ఆపోజిట్ కార్ అనేది ఇక్కడ మనం రోడ్డు మీద పెట్టుకోవచ్చు. సీసీ రోడ్డు ఉంది ఆపోజిట్గా. సో అన్ని విధాలుగా బాగుంది. ఇది లొకేషన్ rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరులో ఉంది. కొంతమూరు మెయిన్ రోడ్డు కూడా దగ్గరగానే ఉంది, పెద్దగా దూరం కాదు, near by road. సో ఇలా అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయొద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది టోటల్ వచ్చి 210 స్క్వేర్ యార్డ్స్, 210 గజాలు, 4.3 సెంట్లు ఉంది. మొత్తం 4.3 సెంట్స్ వచ్చింది. 22.6 into 75, 22.5 అడుగుల వెడల్పు, లోతు 75 అడుగులు. సో ఆపోజిట్గా చూడండి, చిన్నగా ప్లాంటేషన్కి మొక్కలు వేసుకోవడానికి చిన్నగా ఇచ్చారనమాట. మొత్తం 210 గజాలు, వెస్ట్ పడమర ఫేసింగ్, త్రిబుల్ బెడ్రూమ్ కలిగిన కొత్త house, న్యూ house. అండ్ ఇదంతా కూడా sit out and parking area. So car parking చెప్పాను కదా, బయట అయితే చాలా ఛాన్స్ ఉంది బయట. సో కార్ పార్కింగ్ విషయంలో అయితే ప్రాబ్లం లేదు. అండ్ దీని సైజ్ వచ్చేసి 8 by 15.3, 8 into 15 అడుగుల 3 అంగుళాలు ఉంది. సో అవుట్ సైడ్ అంతా కూడా టాప్లో చూడండి సీలింగ్ ఉంది, పీవీసీ సీలింగ్ వస్తుంది, వాటర్ ప్రూఫ్ వస్తుంది అనమాట. సో కంప్లీట్గా చివరి వరకు అయితే ఇచ్చారు. మొత్తం పార్కింగ్ ఎంత ఉందో సిట్ అవుట్ అంతా కూడా టాప్లో సీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ స్టేర్ కేస్ వచ్చింది. స్టేర్ కేస్కి కూడా స్టెప్స్కి కూడా గ్రానైట్ ఇవ్వడం అండ్ స్టీల్ రైలింగ్ ఇవ్వడం ఇలా ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ వచ్చేసి ట్యాప్ ప్రొవిజను, ఒకటి వచ్చేసి బయట ట్యాప్ ఏదైనా గోదావరి వాటర్ వచ్చినప్పుడు, ఇంకోటి పైన ట్యాంక్ వాటర్ వస్తుంది. సో ఇది ఉత్తర వైపు సొంది, ఇది 2.6 ఫీట్ ఉంది. సో దీనికి ఈశాన్యం పెరిగి ఉంటుంది, వెళ్ళే కొలది చివరికి అట్లా ఎండింగ్లో 7 ఫీట్ వస్తుంది అనమాట. సో ఈశాన్యం పెరిగి ఉంటుంది, వాస్తుపరంగా కూడా ఈశాన్యం పెరిగితే మంచిదన్నమాట. సో ఇక్కడ చూడండి, మెయిన్ డోర్ దగ్గర వచ్చేసి మొత్తం అంతగా డిజైన్ వచ్చేసి టేక్ వుడ్. ఇది మొత్తం మెయిన్ డోర్ అంతా కూడా టేక్ వుడ్డే. అండ్ లోపలికి రాగానే ఇది వచ్చేసి ఎల్ షేప్ వస్తుంది హాలు. సో 3 BHK కాబట్టి ఈ రకమైన ప్లాన్ వస్తుంది. సో టాప్లో వచ్చేసి ప్రొఫైల్ లైటింగ్ ఉంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. హాల్ సైజు 12.3 by 17.9 ఉంది. 12 అడుగులు 3 అంగుళాలు వెడల్పు, పొడవు 17 అడుగులు 9 అంగుళాలు వచ్చింది.
సో ఇదంతా కూడా టీవీ యూనిట్ ఏరియా లెక్క వస్తుంది. ఇక్కడ ఈ పార్ట్ అంతా కూడా టీవీ యూనిట్ లెక్క వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. దీనికి టేకు గుమ్మం అండ్ ఫ్లష్ డోర్ వస్తుంది. గుమ్మం వచ్చి టేకు. ఇది మాస్టర్ బెడ్రూమ్ సైజు 9 by 13, 9 into 13 అడుగులు ఉంది. 9 ఇంటూ 13 అడుగులు వచ్చిందనమాట సైజు. సో ఏంటంటే వెడల్పు కొంచెం తక్కువ ఉంటుంది. త్రిబుల్ బెడ్రూమ్ కాబట్టి బాగా స్పేషియస్గా అయితే ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే బాగానే ఉంటుంది. పొడవు అయితే ఓకే, వెడల్పు తగ్గుతుంది house. ఎందుకంటే కొలతలు వచ్చి 22.5 కాబట్టి ఫేసింగ్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి సో house అనేది కొంచెం పొడవు వస్తుంది, లెందీగా వస్తుంది. ఇవన్నీ కూడా సిమెంట్ ప్లాంక్స్తో చేసిన కాంపౌండ్స్ అనమాట. స్టోరేజ్కి వుడ్ వర్క్ మీరు చేయించుకోవాల్సి ఉంది. విండోస్ అన్నీ కూడా UPVC windows with mosquito mesh door, safety iron grill ఉంటుంది. గ్రానైట్ ఫ్రేమ్ వచ్చింది చూడండి విండోస్కి. అంటే దీనికి ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది 4 into 6.3 ఉంది, 4 ఇంటూ 6 అడుగులు 3 అంగుళాలు వచ్చింది. వెస్టర్న్ వస్తుంది. And wash basin, geyser provision, shower provision, wall tiles, వెంటిలేషన్కి window exhaust fan provision ఉంది. గ్రానైట్ గుమ్మం అండ్ పీవీసీ డోర్ వచ్చింది. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఫ్రంట్ ఏంటంటే ఆ లోపలికి అది ఎక్స్పోజ్ అవ్వకుండా సో ఇక్కడ సెపరేట్ చేస్తారు టీవీ యూనిట్ అనేది. సో ఇదొక సెకండ్ అనమాట. సో ఫస్ట్ టీవీ యూనిట్ దాటిన తర్వాత ఇదంతా కూడా డైనింగ్ అనుకోవచ్చు, దీన్ని కూడా హాల్లో కన్సిడర్ చేసుకోవచ్చు. Dining size 7.6 into 23. ఇక్కడ ఒక విండో వచ్చింది. సో అవుటర్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఏంటంటే లోపల వాళ్ళు ఎక్కువ కనిపించకుండా బయట ఇంకా హాల్ అనేది ఎల్ షేప్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూడండి వాష్ బేసిన్ ఇక్కడ వచ్చింది. ఇది ఉత్తర వైపు, ఇది టేకు, మొత్తం టేకే, గుమ్మం అండ్ డోర్స్ కూడా టేక్ వస్తుంది. చూసారు కదా, స్టార్టింగ్లో వచ్చేసి మనకు 2.6 ఉంటుంది. ఇలాగా నార్త్ వైపు ఇలా ఈశాన్యం వెళ్ళే కొలది దగ్గరగా 7 ఫీట్ వరకు ఉంటుందన్నమాట. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ 8.9 by 12, 8 అడుగుల 9 అంగుళాల వెడల్పు, పొడవు 12 అడుగులు వచ్చింది. సో దేని దానికి సెపరేట్గా ఫాల్ సీలింగ్ ఉంది, పిఓపి సీలింగ్ వస్తుంది. హాల్లో మనకి అక్కడ ఫ్రంట్ వచ్చేసి ప్రొఫైల్ లైటింగ్ అది ఇవ్వడం జరిగింది.
పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్సే. సో వన్ సైడ్ వాల్కి కూడా రాయల్ ప్లే డిజైన్ వస్తుంది బెడ్రూమ్స్లో అండ్ హాల్లో ఇటు మొత్తం అంతా కూడా. అండ్ ఇది దీనికి అటాచ్డ్. ఇది 4x6 ఉంది, 4x6. ఇది కూడా వెస్ట్రన్ వస్తుంది. సూట్స్ అనమాట అందులో ఇందులో కూడా. సో టాప్ వరకు కూడా ఓపెన్గానే ఉంటుంది, వెంటిలేషన్కి బాగుంటుంది, గాలి వెలుతురు బాగా వస్తుంది బాత్రూమ్స్లోకి. ఇది మొత్తం 210 గజాలు, 210 square yards, 4.3 cents ఉంది, 4.3 సెంట్లు వచ్చింది మొత్తం. west facing, పడమర ఫేసింగ్, న్యూ house, కొత్త house, 3BHK house. And ఇదొక బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్. ఇది 8.9 by 11 ఉంది. 8 అడుగుల 9 అంగుళాల వెడల్పు, పొడవు 11 అడుగులు వచ్చింది. మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, ready to move పొజిషన్లో ఉంది. మీరు ఓన్లీ మ్యాండేటరీ అనుకుంటే కనుక వుడ్ వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంది. అండ్ దీనికి అటాచ్డ్ రాదు. సో ఇది మామూలు బెడ్రూమ్ ఇది. సో వెస్ట్ ఫేసింగ్లో జనరల్గా ఏంటంటే మనకి 2 BHKs ఎక్కువ కనిపిస్తుంటాయి, డబుల్ బెడ్రూమ్ ఎక్కువ వస్తాయి. పూజా మందిర్ అనేది వాళ్ళలోనే వచ్చింది. ఇదంతా కూడా open type kitchen, 8 by 16.10 ఉంది. 8 into 16 అడుగుల 10 అంగుళాలు వచ్చింది. మొత్తం హాల్ కమ్ డైనింగ్ అనమాట. సో పూజా మందిరం చూసారు కదా, వాళ్ళే వచ్చింది. అండ్ 2 విండోస్ వచ్చినాయి. మొత్తం విండోస్ అన్నిటికీ కూడా గ్రనైట్ గుమ్మాలు వచ్చినాయి, UPC windows, safety grill. And ఇది ఈస్ట్ వైపు, ఇది కూడా టేక్ వుడ్ డోరే. దాంతో యూటిలిటీ ఏరియా 7.3 by 18, 7 అడుగులు 3 అంగుళాల వెడల్పు, పొడవు 18 అడుగులు ఉంది. ఈశాన్యంలో బోర్ విత్ మోటార్ కూడా ఉంది. సో ఇక్కడ వాటర్ అనేది తక్కువ డెప్త్లోనే వాటర్ పడుతుంది, ప్రాబ్లం కాదు. అండ్ ఇది కామన్ బాత్రూమ్ 3.9 by 6.6 ఉంది. 3 అడుగుల 9 అంగుళాల వెడల్పు, పొడవు 6 అడుగుల 6 అంగుళాలు ఉంది. ఇది ఇండియన్ షీట్ వస్తుంది అనమాట. లోపల ఇండియా వెస్ట్రన్ వచ్చింది, ఇది ఇండియన్ వచ్చింది టాయిలెట్. ఇది సౌత్ సైడ్, ఇది దక్షిణ వైపు 1.9 ఫీట్ ఉంది, 1 అడుగు 9 అంగుళాలు ఉంది. సో house చుట్టూరు కూడా మనం ఫ్రీగా మూవ్ అయ్యేటట్లే సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో అందులో ఏవైతే ఉన్నావో ఫ్రీగానే వచ్చింది. మెయిన్ ఏంటంటే ఈశాన్యం పెరుగున్న మూలన ఏంటంటే ఇటువైపు కొంచెం స్పేస్ ఎక్కువ వస్తుంది, అటువైపు వాషింగ్ మిషన్ అయితే ప్రొవిజన్ ఇక్కడే వస్తుంది ఇటువైపే. సో క్లియర్గా అర్థమైంది కదా. దీని లొకేషన్ వచ్చేసి rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరులో ఉంది. కొంతమూరు మెయిన్ రోడ్డు కూడా దగ్గరగానే ఉంది, మరీ దూరం ఏం కాదు. సీసీ రోడ్డు house వరకు కూడా సిమెంట్ రోడ్డు ఉంది.
సో బ్రిడ్జి కూడా దగ్గరలో ఉంటుంది అనమాట. సో అన్ని విధాలుగా రోడ్డుకి, ఇలా నేషనల్ హైవేస్కి అండ్ ఎయిర్పోర్ట్ రోడ్డుకి వీటన్నిటికీ దగ్గరగా ఉంటుంది. సో నేను ప్రాపర్టీ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. సో స్టెప్స్కి చూడండి, గ్రానైట్ ఇచ్చారనమాట టాప్లో. సో ఇది వచ్చేసి టోటల్ కాస్ట్ 78 ల్యాక్స్, 78 లక్షలు చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్ ఉంది. West facing house, 210 square yards, 4.3 cents, 22.6 into 75. And call చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి. Ad number 0353, 353 ad number 353. Call చేసినప్పుడు కంపల్సరీ యాడ్ నెంబర్ చెప్పండి. సో ఇంకా రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మా నెంబర్ కూడా స్క్రీన్ మీద చూడండి. సో ఇదంతా కూడా పైన స్లాబు. సో పక్కన ఇటువైపు ఓన్లీ హౌసెస్ లేవంతే, హౌసెస్ లేవనుకోవద్దు. సో ఈ రైట్ సైడ్ అంతా హౌసెస్ ఉంటాయి. అంతా కూడా స్లాబ్. ఇది పొడవు వస్తుంది, పెద్ద స్లాబ్ అనమాట. స్లాబ్ ఏరియా 1650 స్క్వేర్ ఫీట్ ఉంది. 1650 స్క్వేర్ ఫీట్ వచ్చింది స్లాబ్ ఏరియా, చాలా పెద్దది. సో వాటర్ ట్యాంక్ కూడా 1000 litre capacity PVC water tank. And పైన బట్టలు అవి వేసుకోవడానికి కూడా హ్యాంగర్స్ అయితే, సో అందులో ఏదైతే డమ్మీస్ ఉంటాయో కాలమ్స్ అందులో ఇన్బిల్డ్ చేయడం జరిగింది. ఫ్రంట్ ఒక చిన్న గ్లాస్ వచ్చింది. సో మెయిన్ ఏంటంటే దీనికి స్ట్రీట్ ఎండింగ్ కాబట్టి మనకి అవుట్ సైడ్ వెహికల్ పార్కింగ్కి ప్రాబ్లం ఉండదు. సో రోడ్డు కూడా పెద్ద రోడ్డే, 30 ఫీట్ వస్తుంది అనమాట. ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ సీసీ రోడ్ కొంచెం ఉంది, అటు ఇటు ఇంకా స్పేస్ ఉంటుంది అనమాట రోడ్డుకి. సో స్టెప్స్ పైన కూడా మనకి ఇవి ఉన్నాయి రేకులు. అండ్ చూడండి, ఈ house నుండి Konthamuru main road, airport road 300 meters ఉంది exactly. Konthamuru highway centre 500 meters ఉంది. ఏదైతే నేషనల్ హైవే ఉంది కదా, అది దివాంచి, అదే సారీ విజయవాడ వైజాగ్ వెళ్ళే హైవే అది. Konthamuru bus stand and police station 800 meters ఉంది. Cash emergency hospital 1 km, Konthamuru State Bank and Manish function hall 1.4 km, DMart and Kori market 2.7 km, Lari global high school 2.8 km, Godavari fourth bridge 3.5 km, Tirumala school 4.6 km, Lalacheruvu centre 5.1 km, Rajahmundry airport 5.5 km, Rajahmundry RTC complex 7.8 km, Rajahmundry railway station 9.3 km. So రోడ్డుకి దగ్గరగా ఉంది. స్కూల్స్, కాలేజెస్ వీటన్నిటికీ క్యాష్ హాస్పిటల్ ఇక్కడ నుండి కనిపిస్తుంది పక్కనే. సో రూట్ అయితే అలా తిరిగి రావాలి కానీ హాస్పిటల్ అయితే బాగా కనిపిస్తుంది దగ్గరలో. సో కాస్ట్ వచ్చి 78 ల్యాక్స్, 78 లక్షలు. త్రిబుల్ బెడ్రూమ్ west facing అనేది చాలా తక్కువ ఉంటాయి. వెస్ట్ ఫేసింగ్లో 3 BHKలు అనేది డూప్లెక్స్లోనే దొరుకుతాయి కానీ ఇలా individual హౌసెస్లో మోస్ట్లీ ఉండవు. ఎవరికైనా నచ్చితే కనుక అన్ని విధాలుగా బాగుంది కాబట్టి లేట్ చేయకండి. యాడ్ నెంబర్ చెప్పండి 0353. మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నారు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank for watching VIP properties online. Do subscribe.